అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ ప్రపంచంలో ఇస్లాంకు స్థానాన్ని అందజేసిన ఖడ్గం కాదని నాకు మునుపటి కన్నా నమ్మకం కలుగుతోంది. అది మహమ్మద్ ప్రవక్తలోని ఖచ్చితమైన నిరాడంబరత, నిస్వార్థ సేవాభావం, తాను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం పట్ల బాధ్యతా భావం, తన సన్నిహితులు, సహచరుల పట్ల ఆయన ప్రగాఢమైన ప్రేమభావం, ఆయనలోని నిర్భయత, ఆయన కనుగరించిన అచంచలమైన దైవ విశ్వాసం, తన ధ్యేయం పట్ల కదిలించనలవి కానీ నిలకడ నమ్మకం ఇవే కానీ ఖడ్గం కాదు. వారిని ముందుకు తీసుకొని వెళ్ళింది. సకల కష్టాలు అధిగమించడానికి వారికి ఇదే దోహదపడింది. యంగ్ ఇండియాలో గాంధీజీ. వందల కోట్ల ప్రజలు ఆయన్ని దైవ ప్రవక్తగా ధృవీకరిస్తున్నారు. యావత్ ప్రపంచం ఇప్పుడు ఆ విశ్వాసం దిశగానే ఆయన్ని చూస్తోంది. ఆయనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చరిత్ర మధ్య యుగంలో కొందరు పనిగట్టుకొని ఆయన తిష్టకు దిగజార్చడానికి ప్రయత్నించారు. కానీ ఎందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆదరణ పెరిగింది కానీ తగ్గలేదు. ఆయన గురించి తెలుసుకున్న కొద్దీ ప్రపంచ ప్రజల మీద అభిమానం పెరుగుతూనే పోతుంది. ఆ మహమ్మద్ గురించి ప్రపంచ ప్రఖ్యాత మేధావులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.